Hi, welcome to my channel. ఈరోజు రెసిపీ చికెన్ శాండ్విచ్ ఎలా చేయాలో చూద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో మనము ఎగ్ శాండ్విచ్ ఎలా చేయాలో చూసినాం కదా, ఇది కూడా అంత సింపుల్గా చేసుకోవచ్చు. ముందుకు ఒక ప్యాన్ పెట్టి పొయ్యి మీద కొద్దిగా అంత ఆయిల్ వేసుకొని ఒక క్యాప్సికమ్ ఒకటి, ఒక ఆనియన్ ఒకటి కట్ చేసుకొని ఇలా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లోకి వేసి కొద్దిగా అంత వేగనేయాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా చికెన్ తీసుకొని, నేనైతే ఒక 100 గ్రామ్స్ చికెన్ తీసుకున్నా. 100 గ్రామ్స్ చికెన్ తీసి కడిగి శుభ్రంగా దాన్ని కొద్దిగా అంత ఉప్పు, కారం, కొద్దిగా అంత అల్లం వెల్లిపాయ వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. చికెను నానిన తర్వాత ఆ చికెన్ తీసి ఈ క్యాప్సికము, ఆనియన్ ఉంది కదా, దీంట్లోకి వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే చాలు, ఉడికిపోతుంది. ఈ లోపల మనము దీని మీదకి బ్రెడ్ మీదకి క్రీమ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీన్ని పెరుగుతో చేస్తున్నా నేను, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం. నేను కారం కొద్దిగా ఎక్కువ వేసుకున్నా, మీకు తక్కువ పడినా తక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా అంత టమాటా కెచప్, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా అంత మిరియాల పొడి వేసి ఇది మొత్తం మంచిగా క్రీమ్ లాగా చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకుంటే క్రీమ్ లాగా అవుతుంది. ఈ లోపల చికెన్ చూసుకుందాం. చికెన్ అయ్యింది మంచిగా, ఇట్లా ఉడికితే చాలు, బాగా ఉడికింది. ఇది బంద్ చేసుకొని పొయ్యి మీద ఇంకో పెంక పెట్టి పెంక మీద కొద్దిగా అంత బటర్ వేసుకొని ఈ బ్రెడ్ స్లైస్లో కొద్దిగా ఇంకా కొంచెం మీదకి వెళ్ళి బటర్ వేసుకుంటూ కాల్చుకోవాలి. నేను ఇవి సైడ్లు తీస్తలేను బ్రెడ్కి, మీకు సైడ్లు ఇష్టం లేదంటే సైడ్లుగా తీసేసుకోవచ్చు. ఇవి కాలిన తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్న క్రీమ్ ఉంది కదా, ఆ క్రీమ్ దీనికి రాసుకుందాం. నాలుగిటికి రాసేసుకొని చికెన్ కూడా దీన్ని సర్వ్ చేసుకుందాము. కొద్ది కొద్దిగా ఇట్లా చికెన్ వేసుకొని దీని మీద వెజిటేబుల్స్ నేను కీరా, టమాటా, ఉల్లిగడ్డ, కొద్దిగా అంత కొత్తిమీర వేస్తున్నాను. మీకు ఇంకా నచ్చింది అంటే కొద్దిగా అంత క్యారెట్ కూడా వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకోవడము. మీకు ఇవన్నీ ఇష్టం లేదన్నా కూడా స్కిప్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది టేస్ట్. దీని మీద చీజ్ పెట్టుకోవడమే. ఇక చీజ్ పెట్టి ఆ బ్రెడ్ స్లైస్ కూడా దీని మీద పెట్టేసుకొని ప్లేట్లోకి తీసుకొని కట్ చేసుకుంటే చాలా ఈజీ అండి. ఒక 5 to 10 try చేయండి. ఎలా వచ్చిందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని మనము ఈ శాండ్విచ్ని టమాటా కెచప్లో అద్దుకొని తింటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. Thank.